Hi friends, welcome to T F C Media Planet Leaf. ప్రతి మనిషికి food అంటే చాలా ఇష్టం. అందుకనే కొన్ని వేల రకాలైన food items ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వారి వారి టేస్ట్లకి అనుగుణంగా food లాగించేస్తారు. మనిషి ఎప్పటికప్పుడు తాను తినే తిండి డిఫరెంట్గా, టేస్టీగా ఉండటానికి ప్లాన్ చేసుకుంటాడు. కానీ కొన్ని దేశాలలో కొన్ని రకాలైన food items చూస్తే మనకి food అంటేనే విరక్తి పుడుతుంది. ఎందుకంటే ఆ వంటకంలో వాడిన పదార్థాలు చూస్తే ఎవరికైనా అలా అనిపించక మానదు. అలాంటి పరమ చండాలమైన పది ఫేమస్ foods ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. Number ten, bat paste. ఇది థాయిలాండ్లో చాలా ఫేమస్ సూప్. ఇది తినాలంటే మీ జీవితం మీద ఆశ వదిలేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ సూప్ని బ్రతికి ఉన్న గబ్బిలాన్ని తీసుకువచ్చి మరుగుతున్న నీటిలో కానీ పాలలో కానీ వేసి చేస్తారు. ఈ సూప్ థాయిలాండ్లో చాలా ఇష్టంగా లాగించేస్తారు. కానీ ఈ సూప్ మనుషులకు చాలా హానికరమని చాలామంది వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే గబ్బిలాల్లో చాలా హానికరమైన బ్యాక్టీరియా ఉంటుందట. అందుకే నేను ముందే చెప్పాను, జీవితం మీద ఆశ వదిలేసినప్పుడే ఈ వంటకం తినమని. నంబర్ నైన్, కుయిబైన్. ఇది పెరు వాసులకు చాలా ఇష్టమైన dish. ఈ dish ని ఆ ప్రాంతంలో దొరికే గున్యా పిగ్ తో చేస్తారు. ఇది ఎలుక జాతికి చెందినది. ఈ ఎలుకను బ్రతికున్నప్పుడే పొట్ట కట్ చేసి అందులోని పేగులు తీసేసి డీప్ ఫ్రై చేస్తారు. Number eight, cod fish sperm. ఈ dish జపాన్ లో చాలా ఫేమస్. చూడటానికి తెల్లగా చాలా అందంగా ఉండే ఈ dish దేనితో తయారు చేస్తారో తెలిస్తే మీ ఒపీనియన్ మార్చుకుంటారు. ఎందుకంటే ఈ dish ని కాడ్ అనే చేప నుంచి వచ్చిన స్పర్మ్ తో చేస్తారు. దీన్ని కొన్నిసార్లు పచ్చిగాను కొన్నిసార్లు లైట్ గా ఫ్రై చేసి తింటారు. జపాన్ వెళ్ళినప్పుడు కావాలనుకుంటే మీరు ట్రై చేయొచ్చు. Number seven, Kopi Luwak or civet coffee. ఇది ఒక రకమైన కాఫీ. ఈ కాఫీ ఇండోనేషియాలో చాలా ఫేమస్. అయితే ఇది మిగతా కాఫీల లాగా ఉండదు. ఎందుకంటే ఈ కాఫీ గింజలను కలెక్ట్ చేసే పద్ధతి అలా ఉంటుంది. మరి ఆసియా దేశాలలో ఎక్కువగా తిరిగే సివెట్ అనే ఒక రకమైన అడవి పిల్లిని కాఫీ తోటలలో వదిలేస్తారు. ఆ పిల్లులు అక్కడ ఉన్న బెర్రీ పండ్లను తిని ఆ పండ్లలోని గింజలను మలం ద్వారా విసర్జిస్తాయి. అలా మలంలో వచ్చిన గింజలను కాఫీ పొడిగా తయారు చేస్తారు. Number six, balut. మీలో ఎవరికైనా బాయిల్డ్ ఎగ్స్ అంటే ఇష్టం ఉంటే దయచేసి ఈ టాపిక్ని స్కిప్ చేయడం బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇది ఒక రకమైన ఎగ్ రిసైప్. బాతుగుడ్లను కొన్ని రోజుల పాటు ఫర్టిలైజ్ చేస్తారు. అలా చేసిన కొన్ని రోజులకు ఆ గుడ్డులో బాతుపిల్ల సగభాగం తయారవుతుంది. అలా తయారైన గుడ్డును తీసుకువచ్చి బాయిల్ చేస్తారు. దానినే balut అని పిలుస్తారు.
ఇది ఫిలిప్పైన్స్ అండ్ వియత్నాంలో చాలా famous street food. Number five, bull penis. ఈ పేరులోనే ఉంది ఈ dish ఏంటో అనేది. ఈ వంటకం చైనాలో చాలా ఫేమస్. దీనికి మరో పేరు కూడా ఉంది. అది ఏమిటంటే dragon in the flame of desire. ఈ dish తింటే మనకి విటమిన్స్, ఎనర్జీ, ఫేర్ స్కిన్ ఇలా చాలా రకాలుగా మంచిదని అక్కడి వారు నమ్ముతారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వరుడికి ఈ dish ఎక్కువగా తినిపిస్తారట. Number four, sannakji live octopus. కొరియాలో చాలా ఫేమస్ అయిన ఈ dish తినడానికి మాత్రం చాలా డేర్ ఉండాలి. ఎందుకంటే అప్పుడే టబ్లోంచి తీసిన చిన్న live octopus ని సూప్ లో ముంచుకుని తినేయాలి. ఇలా తినేటప్పుడు వాటి టేస్ట్స్ వారి గొంతులో అంటుకున్నట్లు అనిపిస్తుందని దాన్ని తిన్నవారు చెబుతారు. మీకు కూడా ధైర్యం ఎక్కువ ఉంటే ఈ dish ని మీరు ట్రై చేయొచ్చు. Number three, casu marzu. Sardinia అనే ఒక ఐలాండ్ కి చెందిన ఈ cheese అక్కడి ప్రజలకు చూడగానే నోరు ఊరిపోతుంది. కానీ మనకి మాత్రం వాంతులు వస్తాయి. ఈ cheese ఎందుకని వర్స్ట్ ఫుడ్ లో చేరింది అనుకుంటే దీని మేకింగ్ గురించి తెలుసుకున్నాక నా డెసిషన్ కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు. ఈ cheese ని గొర్రె పాలతో తయారు చేస్తారు. ఆ తరువాత ఈ cheese పై ఫియోఫెల్లా క్యాజిన్ అనే ఒక జాతికి చెందిన ఈగలను పంపించి ఈ cheese పై గుడ్లు పెట్టేలా చేస్తారు. ఆ గుడ్లలోంచి వచ్చిన లార్వా ఈ cheese ని డీకంపోజ్ చేస్తాయి. అప్పుడు ఆ cheese ని ఆ లార్వాతో కలిపి తింటారు. ఈ మధ్యకాలంలో ఈ cheese బ్యాన్ చేసిన బ్లాక్ మార్కెట్లో అధిక ధరకి అమ్ముతున్నారు. Number two, bird's nest soup. ఈ పేరు వినగానే మీకు అర్థమై ఉంటుంది ఈ సూప్ ఏమిటో. అయితే ఈ సూప్ తినాలంటే మీరు ఖచ్చితంగా బాగా ధనవంతులై ఉండాలి. ఎందుకంటే దీని ధర అక్షరాల పదివేల డాలర్లు, మన కరెన్సీలో ఆరు లక్షల అరవై వేల రూపాయలు. స్విఫ్ట్లెట్ అనే పక్షి తన నోటిలోని సెలైవాతో గూడు కట్టుకుంటుంది. ఆ గూడు గాలి తగలగానే గట్టిగా తయారవుతుంది. కొన్ని రోజులకి ఈ పక్షి తన గూడును వదిలేసి వెళ్లిపోయాక దాన్ని తీసుకువచ్చి సూప్ చేస్తారు. ఈ సూప్ చైనాలోని ధనవంతుల విందుల్లో ఖచ్చితంగా ఉంటుందట. Number one, cobra heart. మీరు విన్నది నిజమే, పాము గుండెను కూడా వదలడం లేదు మనుష్యులు. ఈ dish తినాలంటే మీరు వియత్నాం వెళ్లాల్సిందే. అక్కడ ఇది చాలా ఫేమస్. ఈ dish ని ఆర్డర్ చేస్తే మీ కళ్ల ముందే ఒక కోబ్రాని తీసుకువచ్చి దాన్ని రెండుగా చీల్చి ఫ్రెష్ గుండెను మీ ప్లేట్ లో పెడతారు. దాన్ని వెంటనే మీరు మింగేయాలి. అలా మింగిన వారికి కొంతసేపు వరకు దాని గుండె కొట్టుకుంటున్నట్లు తెలుస్తుందట. ఇలా తింటే మనుషులకి చాలా బలం వస్తుందని అక్కడి వారు నమ్ముతారు. ఇది ఫ్రెండ్స్ ప్రపంచంలోని పది పరమ దరిద్రపు foods వివరాలు. మరిన్ని వెరైటీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.